హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కరీంనగర్ రూరల్ జూబ్లీ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు పరీక్షా సామగ్రిని ఉచితంగా అందజేశారు. పరీక్షల వేళ భయపడకుండా ఉండటానికి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సాగర్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ పరీక్షలంటే భయపడకుండా కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చునని తెలిపారు. అలాగే ప్రశ్నాపత్రం చదవడానికి 15 నిమిషాలు ఇస్తారు. ఆ సమయం పూర్తిగా ప్రశ్నలు చదవడానికి ఉపయోగించుకోవాలని సూచించారు. రాబో వార్షిక పరీక్షల్లో ఏ విద్యార్థి అయితే 9.6 ఆ పైన జీపీఏ సాధిస్తారో ఆ విద్యార్థులకు సంస్థ పక్షాన 2016 రూపాయల నగదు పారితోషికం అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయురాలు జల్జారాణి, సంస్థ సంయుక్త కార్యదర్శి గోగూరి శ్రీధర్ రెడ్డి, రక్షణ్, హిమసాయి, దేవిప్రసాద్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ రూరల్ మండలంలోని జుబ్లీ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని అందజేయడం జరిగింది. అలాగే వారికి పరీక్షలంటే భయపడకుండా పరీక్షలకు ఎలా సన్నద్ధం కావాలి, పరీక్షలు ఎలా రాస్తే మంచి మార్కులు వస్తాయి అనేటువంటి విషయం పైన వారికి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పరీక్షలంటే భయాందోళనకు గురి కాకుండా కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితే మంచి మార్కులు సాధించవచ్చు అని తెలపడం జరిగింది.